ఎప్పట్లానే పిల్లలందరూ పేదరాశి పెద్దమ్మ కథల కోసం వచ్చేసారు. పెద్దమ్మ కూడా ఆలస్యం చేయకుండా కథ చెప్పడం మొదలుపెట్టింది. పిల్లలు, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఏంటో తెలుసా? బుజ్జి మేకపిల్ల. బుజ్జి మేకపిల్ల అంటే అర్థమైంది కదా, ఇది ఒక మేకపిల్ల కథ. అనగనగా ఒక ఊరిలో రామన్న, మల్లమ్మ అనే దంపతులకి గౌరీ అనే ఒక అమ్మాయి ఉండేది. రామన్న గొర్రెల కాపరి. తన దగ్గర మేకలు, గొర్రెలు చాలా ఉండేవి. కానీ అందులో గౌరీకి ఒక మేకపిల్ల అంటే చాలా ఇష్టం. ఆ మేకపిల్లని చాలా అపురూపంగా చూసుకునేది. తండ్రి అనారోగ్యం చేసి మంచాన పడడంతో ఆ బాధ్యతను తన మీద వేసుకుని రోజు మేకల్ని తోలుకుని వెళ్ళి వచ్చేది. అలా ఒకరోజు మేకలు తోలుకుని వెళ్ళింది. అలా మేతకు వెళ్ళినప్పుడు గౌరీకి ఎప్పుడూ కూడా చదువుకునే పిల్లలు కనబడుతూ ఉండేవారు. వాళ్ళని చూసి తను కూడా చదువుకోవాలనే కల మధ్యలోనే ఆగిపోయిందని బాధపడేది. గౌరీకి పాపం ఎంతో చదువుకోవాలని ఆశ ఉండేది. కానీ వాళ్ళ అమ్మ ఇంట్లో గడవడమే కష్టంగా ఉంది, చదువుకోవడం ఎలాగమ్మా అని అనేది. దాంతో తన ఆశలు వదిలేసుకుంది. ఇంకా ఇప్పుడు పిల్లలు మేక పిల్లలతోనే తన కాలక్షేపం. సరదాగా బయటికి వెళ్ళడం, వాటితో ఆడుకోవడం, ఇది తన దినచర్య అయిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు గౌరీకి ఒక పుస్తకం దొరికింది. ఆ పుస్తకంలో పేజీలన్నీ ఖాళీగా ఉన్నాయి. అరే, ఈ పుస్తకం అయితే భలే ఖాళీగా ఉంది, ఇందులో నేను ఏదైనా రాసుకోవచ్చు, కానీ నాకు చదువు రాదు కదా, దీన్ని ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఇంటికి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంది. అది తీసుకెళ్లాలా వద్దా అని మళ్ళీ ఏదో సంకోచిస్తూ అక్కడే పెట్టేసింది. కానీ అక్కడికి ఎవరూ రారు, ఈ పుస్తకం ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ అటు ఇటు ఒకసారి చూసింది. ఎవరూ లేరు చుట్టుపక్కల. సరే, నాతో పాటే తీసుకెళ్దామని తన సంచిలో పెట్టుకుంది. చీకటి పడడంతో గౌరీ ఇంటి ముఖం పట్టింది. ఇంటికి వెళ్ళేసరికి తండ్రిని చూసి చాలా బాధపడింది. తండ్రి ఆరోగ్యం కోసం రోజు మందులకి ఖర్చులు పెడుతూనే ఉన్నారు. ఇంట్లో డబ్బులు చాలక గొర్రెలను కూడా అమ్మడం మొదలుపెట్టారు. అలాగా కొన్ని కొన్ని మేకలు, గొర్రెలు తరిగిపోతూ ఉన్నాయి. గౌరీ తన పుస్తకం తీసింది. ఆ పుస్తకం తీసి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా తన బుర్రకి ఒక ఆలోచన వచ్చింది. ముందుగా అయితే తన మేకపిల్లని బొమ్మ గీయాలని అనుకుంది. ఎందుకంటే తనకెంతో ఇష్టమైనది తన మేకపిల్ల బుజ్జి. ఎందుకంటే తను ఎక్కువగా బుజ్జితోనే ఎక్కువగా గడిపేది. బుజ్జి మేకపిల్ల అంటే తనకు చాలా ఇష్టం. మేకలన్నీ అమ్మగా 5 మేకలే మిగిలినాయి. 5 మేకల్లో బుజ్జి ఒక మేకపిల్ల, మిగతా 4 నాలుగిట్లో ఒకటి అమ్మాలని అనుకున్నారు. అయితే వచ్చిన వాళ్ళు బుజ్జి మేకపిల్లనే కావాలని పట్టుబట్టారు. కానీ గౌరీ దానికి ఒప్పుకోలేదు. కానీ అమ్మాలని వాళ్ళ అమ్మ ఒప్పించాలని ప్రయత్నం చేసింది. గౌరీకి బుజ్జితో గడిపిన క్షణాలన్నీ గుర్తుకొచ్చాయి. బుజ్జితో ఆడడం, గెంతడం అన్నీ గుర్తు రాగానే తన కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఆ తర్వాత తన తండ్రి ఆరోగ్యం గుర్తు రాగానే మళ్ళీ తన ఆలోచన మార్చుకుంది. కాసేపు బుజ్జితో గడపాలని ఇప్పుడే వస్తానని చెప్పి తనని తీసుకుని బయటికి వెళ్ళింది. బుజ్జి కోసం గడ్డి తెచ్చి నోట్లో పెడుతూ తనతో కబుర్లు చెప్పింది. కబుర్లు చెప్తూ ఉండగా ఎవరో అరుపులు వినిపించాయి. పెద్దగా అరుస్తూ ఏడుస్తున్నారు. ఎవరా అని భయంతో గౌరీ అటువైపు పరుగులు తీసింది. అటు చూస్తే ఒక అబ్బాయి నీటిలో పడిపోయాడు. సహాయం కోసం అరుస్తూ ఉన్నాడు. అప్పుడే గౌరీ ముందుకు వెళ్ళి, చెయ్యి అందించండి, నేను పట్టుకుంటాను అని అరిచింది. దాంతో ఆ అబ్బాయి అలాగే చేశాడు. తన చేతులు ముందుకు తెచ్చి తన చెయ్యి అందించాడు. గౌరీ ఆ అబ్బాయిని జాగ్రత్తగా పైకి లాక్కుని వచ్చింది. ఆ అబ్బాయి సంతోషపడి తనకు ధన్యవాదాలు చెప్పేలోపు గౌరీ మేకపిల్ల గుర్తు వచ్చి అటు పరుగులు పెట్టింది. తండ్రి ఆరోగ్యం కోసం మందులు కావాలనే విషయం గుర్తొచ్చి మేకను తీసుకుని వెళ్ళాలని అనుకుంది. కానీ ఈలోపు ఈ బుజ్జి మాయమైపోయింది. బుజ్జి కనబడట్లేదని మళ్ళీ తన కోసం వెతకడం మొదలుపెట్టింది. అటు ఇటు చూసింది. ఎక్కడా బుజ్జి కనబడలేదు. బుజ్జి అక్కడే ఉన్న ఒక పూల తోటకు వెళ్ళింది. పూల మొక్కల్ని మేత మేయడం చూసి అక్కడే ఉన్న వాళ్ళు బుజ్జిని బంధించారు. బుజ్జి పొరపాటున రాజుగారి తోటలోకి వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న రాజు సైనికులు బుజ్జిని బంధించి కూరకు సిద్ధం చేయబోయారు. గౌరీ అప్పుడే మేకపిల్లని ఎతుకుతూ అటు వచ్చి చూసింది. వాళ్ళు ఇంకా మేకను కోయలేదు. కానీ అక్కడ రక్తం చూడగానే తనకి అయిందనుకుని, తనకి ఏమైనా అయిందేమోనని కంగారు పడి ఏడ్చింది. ఇదిగో అమ్మాయి, ఎవరు నువ్వు, ఎలా వచ్చావు, ఏం పని నీకెక్కడ, వెళ్ళిక్కడి నుంచి అని కసిరాడు అక్కడే ఉన్న ఒక వంటవాడు. ఇదిగో బాబు, ఇది నా మేకపిల్ల, దీన్నేం చేయకండి, వదిలేయండి అని అడిగింది. నువ్వు ఎవరమ్మా నువ్వు, ఇప్పుడొచ్చి మేకపిల్ల నీదంటావేటి, ఇది మాది. వాళ్ళు గౌరీ మాటలు లెక్క చేయకుండా బుజ్జిని కొయ్యడానికి వచ్చారు. అప్పుడే గౌరీ కాపాడిన అబ్బాయి వచ్చి మేకను చంపకుండా అడ్డుకున్నాడు.
గౌరీ అప్పటికి భయంతో కళ్ళు మూసుకుని ఏడుస్తూ ఉంది. ఇంతలో అబ్బాయి మాట వినిపించి కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా మేకపిల్ల క్షేమంగా ఉండడం చూసి సంతోషపడి దాన్ని దగ్గరికి తీసుకుంది. బుజ్జి, నీకేం కాలేదు కదా అంటూ దగ్గరకు తీసుకుంది. తన మేకపిల్లని కాపాడినందుకు చేతులు జోడించి ధన్యవాదాలు తెలిపింది. అప్పుడే రాజుగారు కూర ఇంకా సిద్ధం కాలేదని తెలిసి కోపంతో అక్కడికి వచ్చారు. ఆ అబ్బాయి రాజుగారు అబ్బాయి కావడంతో జరిగింది చెప్పాడు. దాంతో అతను సంతోషించి ఆ అమ్మాయికి తన కొడుకుని కాపాడినందుకు ఏం కావాలని అడిగారు. దానికి బదులుగా ఆమె దానికి గౌరీ తన అనారోగ్యంతో ఉన్న తన తండ్రి గురించి చెప్పింది. దానికి కావాల్సిన డబ్బులు మీరు సాయం చేస్తే చాలని బతిమాలాడింది. దానికి రాజు సంతోషించి మరి నీకేం వద్దా అని అడిగారు. దానికి గౌరీ తలదించుకుంది. అప్పుడే వెనకాల నుండి రాజుగారి అబ్బాయి తనకి చదువుకోవాలని కోరిక నాన్న అని చెప్పాడు. నీకెలా తెలుసు అని అతని వైపు చూసింది. ఆ రోజు నువ్వు నీ మేక పిల్లలతో చెప్పడం నేను విన్నాను. కానీ నువ్వు నన్ను చూడలేదు. ఆ పుస్తకం కూడా నేనే పెట్టాను. అది నీకోసమే. నచ్చింది కదూ? అయ్యో, ఆ పుస్తకం మీద నాకు తెలియదండి, క్షమించండి. రేపే ఆ పుస్తకం మీకు తెచ్చి ఇచ్చేస్తాను. రేపెందుకు, ఇప్పుడే తెస్తాను ఉండండి. అది నీకు బహుమతిగా ఇచ్చానని వాడు చెప్తూనే ఉన్నాడు కదమ్మా, నీ దగ్గరే ఉంచు. ఇంకా నీ చదువుకు అయ్యే ఖర్చు కూడా నాదే. ఇంకా నీ తండ్రి ఆరోగ్యం గురించి ఖర్చులు అన్నీ నావే. మీ కుటుంబం బాధ్యత నాది. కానీ నాకు ఇవన్నీ ఉచితంగా వద్దు. మీకు నేను ఇంకేదైనా సహాయం చేయగలనేమో చెప్పండి. నువ్వు నాకు చేసిన సాయం ముందు ఇవన్నీ తక్కువే అమ్మా. నా బిడ్డని కాపాడావు. అంతకంటే నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? గౌరికి ఇచ్చిన మాట ప్రకారం రాజుగారు రామన్నకి అయ్యే వైద్యం ఖర్చు మొత్తం తానే భరించారు. అలాగే గౌరీ కూడా చదువుకోవడానికి బడివైపు అడుగులు వేస్తుంది. తండ్రి మునుపటిలా ఆరోగ్యంగా ఉండడంతో ఆమె చాలా సంతోషించింది. ఇప్పుడు ఆమె కల డాక్టర్ అయ్యి నిరుపేదలకు అండగా నిలబడమే. పిల్లలు, కథ విన్నారు కదా, మీకేం అర్థమైంది? ఈ కథలో నీతి ఏంటి చెప్పండి. మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచి జరుగుతుంది అని అర్థమైంది పెద్దమ్మ. సరిగ్గా చెప్పావు. మంచి వాళ్ళకి ఆలస్యంగానైనా మంచి జరుగుతుంది. ఇతరులకు మంచి చేసేవారికి దేవుడు ఎప్పుడూ మేలే చేస్తాడు. కథ అయిపోవడంతో పిల్లలందరూ సంతోషంగా ఇంటికి చేరారు.